Firstly, we would like to congratulate Revanth Reddy garu for electing as new C M for Telangana. So కొత్త గవర్నమెంట్ రాగానే మనందరికీ వచ్చిన biggest thing, real estate sector ఎలా ఉండబోతుంది, all to the investors and to the people who are doing business in the real estate కూడా. But we are very proud to tell that ఒక రియల్ ఎస్టేట్ సెక్టార్ నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజు మన స్టేట్ కి సీఎం అయ్యారు, that is Revanth Reddy గారు. సో మేము కొన్ని వెరిఫైడ్ ఛానల్స్ నుంచి and at the same time ఆయన మాట్లాడిన ఆ, కొన్ని ఇంటర్వ్యూస్ ని బేస్ చేసుకుని మేము ఈ అనాలిసిస్ ని మీకు ప్రెజెంట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి రేవంత్ రెడ్డి గారికి he has his own vision towards building the Telangana అన్నమాట. సో ఆయనకు ఒక విజన్ ఉంది, that is Vision twenty fifty, not just for Hyderabad, for Telangana అనేది ఆయన చెప్పడం జరిగింది. And he has separated Telangana into three different parts అన్నమాట. ఒకటి ఏంటి అంటే హైదరాబాద్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు urban Telangana, outer ring road నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు suburban Telangana, regional ring road నుంచి తెలంగాణ బార్డర్స్ వరకు రూరల్ తెలంగాణ అని ఈ మధ్యలో టౌన్షిప్స్ ని క్రియేట్ చేయాలి. అండ్ ఈ టౌన్షిప్స్ కి యాక్సెస్ అవ్వడానికి metro and different ways of radial roads ని కూడా ప్రపోజ్ చేయాలనేది ఆయనకున్న విజన్. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మన హైదరాబాద్ కున్న అడ్వాంటేజ్ ఆఫ్ లివింగ్, అంటే ఎటువంటి కైండ్ ఆఫ్ పీపుల్ అయినా ఇక్కడికి వచ్చి ఉండొచ్చు కాబట్టి, సో గ్రోత్ వైజ్ కూడా వర్టికల్ గా కంటే కూడా మోర్ ఆఫ్ హారిజాంటల్ గ్రోత్ ని డెవలప్ చేయాలనేది ఆయనకున్న vision. And most important thing, master plan కూడా, he has to get a master plan not only just for Hyderabad, and ఒక mega master plan for Telangana తీసుకురావాలనేది ఆయన విజన్. సో ఇంత విజన్ ఉన్న లీడర్ మనకు సీఎం అవడం వల్ల మీరు పానిక్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. Just focus on investing in the organic areas అన్నమాట. అండ్ మనకు తెలంగాణ బైఫర్కేట్ సపరేట్ స్టేట్ వచ్చిన తర్వాత మనకు ఒక రీజనల్ పార్టీ ఉండడం వల్ల మీ అందరికీ ఒక సెంటిమెంట్ ఇండెక్స్ ఉండింది for the rapid growth of the prices. But you should remember that previous governments కూడా తెలంగాణ కాంట్రిబ్యూషన్ కి, హైదరాబాద్ స్టేట్ డెవలప్మెంట్ కి కూడా అంతే కాంట్రిబ్యూట్ చేశాయి. So now Hyderabad is in auto pilot mode. So irrespective of any government, దాని గ్రోత్ ని కానీ దాని ఇన్ఫ్రాని కానీ ఎవ్వరు they cannot be like predicting, అంటే ఇది గ్రో అవ్వదు అని ఎవ్వరు ప్రిడిక్ట్ చేయలేరు. రాషనల్ గా అన్ని ఏరియాస్ డెవలప్ అవుతాయి. సో మీరు అందరూ పానిక్ స్టేజ్ లో నుంచి బయటకు వచ్చి just start focusing on investing in the organic areas. And to the business owners and builders and channel partners and freelancers who are in real estate, just ఒక two to three months wait and watch period ఉంటుంది. అండ్ అగైన్ మళ్ళీ market will be open. So just ఈ టైంలో మీరు keep focusing on learning more knowledge about the areas and people mindset ని అర్థం చేసుకొని just focus on the new growth and new aspects and new areas of exploration for the investments to the investors.